నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక మంచి విషయాలు కొన్ని చెప్తాను అని మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కొన్ని మంచి విషయాలు అంటే పెద్దోళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా సంబంధించిందండి. నాకు కానీ మీకు కానీ అందరికి సంబంధించిన విషయాలు. ఈ మధ్య కాలంలో మనం బయటికి పోయినప్పుడు కొంతమందిని చూస్తుంటాం కదండి, కొంచెం మనుషుల్లో కలవలేరు వాళ్ళు, కలవలేరు. మనం పోయి వాళ్ళని పలకరించామనుకోండి అంత బాగా మాట్లాడతారు, టకటకటక మాట్లాడతారు. అది మనం పలకరించలేదు అనుకుంటే మనలో ఏమనుకుంటారు, అబ్బా ఆవిడికి గర్వం, అతనికి గర్వం, వాళ్ళకు ఉందని అని ఇవన్నీ రకరకాలుగా అనుకుంటాం. కాదండి, అలాగ ఉండేవాళ్ళు ఏంటంటే కొంతమంది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతుంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే వాళ్ళని వాళ్ళు తగ్గించుకుంటూ ఉంటారు. ఆ తగ్గించుకోవడం అనేది ఏంటంటే వాళ్ళల్లో ఏదో కొంచెం లోపం ఉండడం. లోపం అంటే శారీరక లోపం కాదండి, వాళ్ళ జీవితంలో కొన్ని లోపాలు ఉండడం అన్నమాట. అంటే కొంతమంది డబ్బు లేదన్న లోపం ఉంటుంది. అంటే మేము ఆస్తిపరులం కాదు, ఎదుటోళ్ళు గొప్పవాళ్ళు అని ఒక ఫీలింగు. పాస్ట్ టెన్స్లో అంటే ముందు జరిగిపోయిన కాలంలో వాళ్ళకి ఏదో లోపాలు ఉండొచ్చు, చదువు తక్కువ అయ్యుండో, లేక తండ్రి లేకపోవడం వలనో, తల్లి లేకపోవడం వలనో, లేకపోతే వాళ్ళకి భాష రాకపోవడం వలనో, ఏయో ఒక కారణాలు ఉంటాయన్నమాట. శారీరకంగా కాదు, మానసికంగా. ఆ కారణాలు ఉన్నందువల్ల వీళ్ళకి ఏంటంటే ఎవరితోన్నా మాట్లాడితే ఏదోగా ఉంటుందన్నమాట, భయంగా ఉంటుంది. ఎందుకంటే మనం దీంట్లో తక్కువ కదా, దీంట్లో తక్కువ కదా. కొంతమంది రిచ్గా ఉన్నా కూడాను అందరితో కలవలేరు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఏదో ఉంటుంది వాళ్ళకి ఫీలింగు, తండ్రి లేకనో లేకపోతే తండ్రి వదిలేసిన పిల్లలు. ఎక్కువ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది ఎవరంటే తల్లి తండ్రి విడిపోయిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ కాంప్లెక్స్ ఈ తల్లిదండ్రులకి ఫస్ట్ తెలవదు. ఎందుకంటే ఈ పిల్లలు చిన్నప్పుడు తెలవదు వాళ్ళకి. వాళ్ళు ఒక ఏజ్ వచ్చి మనల్ని తిరిగి అడుగుతుంటారు చూడండి, మా నాన్న లేడు, మా అమ్మ లేదు, ఏమయ్యారు, ఎక్కడికి పోయారు, ఇవన్నీ అడుగుతారు కదండి. అప్పుడు ఈ భార్యాభర్తలకి తెలుస్తుంది, తల్లిదండ్రులకి తెలుస్తుంది. కాబట్టి అప్పుడు వాళ్ళు ఇంకా అది అలవాటైపోద్ది వాళ్ళకి. అరే మా అమ్మ భర్త మా నాన్నను వదిలేసింది కదా, మా నాన్న భార్యను వదిలేశాడు కదా, మా అమ్మను వదిలేశాడు కదా అన్న కాంప్లెక్స్ తోటి మనుషుల్లో కలవలేకపోతుంటారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని మనము దగ్గరకు తీసుకొని మనం మాట్లాడామనుకోండి, వాళ్ళు మళ్ళీ అందరిలాగే అందరితో కలిసిపోతారు. అట్లాగా చిన్నప్పటి నుంచి కూడాను వాళ్ళని ఎవరైతే వాళ్ళు దగ్గరకు తీసి పెంచుతుంటారో వాళ్ళల్లో ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా, అంటే వాళ్ళని వాళ్ళు తగ్గించుకోకుండా ధైర్యంగా ముందుకు పోయేటట్టుగా ఒక మోటివేషన్గా నిలవాలి ఎవరైనా పెంచేవాళ్ళు. అట్లాగా వాళ్ళకి ధైర్యం చెప్పి పెంచాలి. అట్లని ఎంతకాలం పెంచుతాము అంటారేమో, కానీ చిన్నప్పుడు కనుక మనము ఒక 10-12 ఏళ్ల దాకా వాళ్ళని ధైర్యంగా పెంచితే ఆ తర్వాత వాళ్ళకై వాళ్ళే చెప్పుకోగలిగే శక్తి వస్తుంది. తర్వాత మనము ఇప్పుడు పేరెంట్స్ అనుకోండి, పేరెంట్స్ ఎందుకు అనాథాశ్రమాలకు పోతున్నారు అనే విషయం గురించి మాట్లాడుకుందామండి. అనాథాశ్రమాలకి పోవాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మనము పిల్లల్ని పెంచుతాం కదండి. ఇప్పుడు పక్షులు, జంతువులు ఇవన్నీ కూడాను వాటికి పాలు తాగి సొంతంగా వాళ్ళు అవి ఇండిపెండెంట్గా బతికేటట్టుగా ఉండి తల్లి మీద డిపెండ్ కాకుండా, పక్షులైతే రెక్కలు వచ్చినప్పుడు ఎగిరిపోతాయి, జంతువులైతే పాలు తాగడం ఆగిపోయిన తర్వాత అవి ఇండిపెండెంట్గా బతకడం మొదలు పెడతాయి. ఇక మనుషులు అనుకుంటారా, మనుషులకు కొంచెం బంధాలు బాంధవ్యాలు అన్నీ ఉంటాయి కదండి. మనం పిల్లలకి ఒక ఊహ అంటే ఒక 12 years 13 years వచ్చేదాకా మన చేత్తోనే, అంటే మన మీదే డిపెండ్ అయ్యి ఉంటారు పిల్లలు అన్ని విషయాల్లో కూడా, మాటల్లో కానీ ప్రతి దాంట్లో కూడాను మన మీద డిపెండ్ అయ్యి ఉన్నప్పుడు ఈ 10-12 ఏళ్ల లోపల వాళ్ళకి చదువుతో పాటు సంస్కారము, సంస్కారంతో పాటు విలువలు, మన జీవన విధానము అన్నీ నేర్పించాలి. నేర్పించినప్పుడు వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు మనం ఇంట్లో ఎట్లా ఉంటామో, మనము పేరెంట్స్ ఎట్లుంటామో, ఎవరైనా సరే ఎవరైనా ప్రాక్టికల్గా మనిషిని చూసే నేర్చుకుంటారండి. ఏదైనా కూడాను మనం చేసే పనులను చూసే నేర్చుకుంటారు, మన మాటలనే వాళ్ళు నేర్చుకుంటారు. ఇవన్నీ కూడా పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులే ఫస్ట్ టీచర్స్. ఏదైనా కానీ ఇంట్లో తల్లిదండ్రులు ఏం మాట్లాడతారో అవే వాళ్ళు నేర్చుకుంటారు. ఒక మంచి మాట కానీ, చెడు మాటలు కానీ, ఏదైనా గొడవలు కానీ, ఏదైనా కూడా తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ ముందు ఇలాంటివన్నీ చేయకూడదు. చేయకుండా ఏదైనా మీకు సమస్య ఉందంటే మీరు పరిష్కరించుకోవాలి. మీరు ఒకరికొకరు పిల్లలు లేనప్పుడు, స్కూల్కి పోయినప్పుడు పరిష్కరించుకోవాలి. దాంతోపాటుగా మనము వాళ్ళకి చదువు చెప్తూనే కొన్ని మంచి మాటలు కూడా చెప్పాలి. ఇప్పుడు అంత టైం లేదు మాకు, మేము జాబులు చేసుకుంటున్నాము అని అంటే రేపు ఒకరోజు వాళ్ళకి కూడా టైం ఉండకపోవచ్చు మనల్ని. అందుకే వాళ్ళు ఆశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో వదిలేస్తారు అని అంటున్నాను నేను. నేనైతే ఆ మాటే అనుకుంటున్నాను. మీరు కూడా ఏంటంటే కొంచెం పేషెన్స్ తీసుకొని హాఫ్ అన్ అవర్, ఎక్కువ కూడా పడలేదు, హాఫ్ అన్ అవర్ అంటే ఒక అరగంట మాత్రమే స్పెండ్ చేసి వాళ్ళతోటి హోంవర్కులు రాయిస్తూనే దాంతోపాటుగా ఇది కూడా నేర్పించాలి పిల్లలకి. అంటే అప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఒక తల్లి బిడ్డల ప్రేమ, తండ్రి బిడ్డల ప్రేమ ఏర్పడిన తర్వాత, ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళతో ఫ్రెండ్స్ లాగా మెలిగి ఫ్రెండ్స్ లాగా షేర్ చేసుకోవడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే షేరింగ్లో ఉంటుందో వాళ్ళ దగ్గర రహస్యాలు ఏమి ఉండవు, అన్నీ మీతోటే షేర్ చేసుకుంటారు. ఆ తర్వాత బయట ప్రపంచంతో ఉంటారు వాళ్ళు. అప్పుడు మీరు మంచి చెడులన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు వాళ్ళ గురించి, పిల్లల గురించి. అందుకని నేను ఈ విషయాలు పిల్లల్ని ఎట్లా పెంచాలి అన్న విషయంతో నేను ఈ ఒక్క చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మనిషికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, వాళ్ళని వాళ్ళు తగ్గించుకోకుండా పెంచేది నేర్పాలి ముందు. ఎందుకంటే మనం చదువులో కానీ ప్రతి దాంట్లో కానీ ఫస్ట్ వస్తుంటే వాళ్ళకి అది ఆటోమేటిక్గా రాదు. కాకపోతే కొన్ని వాళ్ళు పుట్టుకతోనే కొన్ని కొన్ని వాళ్ళు కోల్పోయి ఉంటారనుకోండి. అంటే వాళ్ళకి ఊహ తెలిసేటప్పటికి కొన్ని పోయి ఉంటాయి. అంటే విడిపోవడము, తల్లిదండ్రులు విడిపోవడము, లేకపోతే పేదరికంలో ఉండడము, ఇంకేమన్నా ఆదరణ లేకుండా ఉండడము, ఇలాంటి వాటి వలన వాళ్ళు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బతుకుతుంటారు. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎప్పుడైతే వదిలేస్తారో వాళ్ళు నేరుగా ప్రతి ఒక్కరిలోకి దూసుకుపోగలరు, ప్రతి ఒక్కరితో మాట్లాడగలరు, ప్రతి ఒక్కరితో బాగుండగలరు. అందుకని ఇది లేనప్పుడు వాళ్ళు ఎంత దూరమైనా పోగలరు. అందుకని నేను అంటున్నాను, పిల్లల్ని చిన్నప్పటి నుంచే బాగా మంచిగా చదివించి వాళ్ళని ఒక ప్రయోజకులను చేసేస్తే రాజైనా రాజ్యం వరకే రాజు అవుతాడు, కానీ చదువుకున్న పిల్లలు మాత్రం ప్రపంచం అంతటికీ రాజులు అవుతారు. కాబట్టి మీరు మీ పిల్లల్ని ఈ విధంగా మంచి మాటలు చెప్పుకొని మీరు ఏ రకంగా అయినా సరే, ఎవరో పెద్దలు చెప్పిన మాటలు బుక్స్లోనూ ఇప్పుడు రకరకాలుగా మనకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి కదండి. అట్లా తెలుసుకొని మీ పిల్లల్ని ఇట్లా గనక మంచి మాటలతో పెంచుకుంటూ వస్తే ఎవ్వరు కూడాను కొట్టి తిట్టి వాళ్ళని సాధించి బాగు చేయలేరండి. పిల్లల్ని మాత్రం ఏ కాలంలో కూడాను కొట్టి తిట్టి ముట్టుకు ఎవ్వరిని, మంచి మాటలతోనే వాళ్ళని మంచిగా తీసుకురావాలి. కాబట్టి నేను ఈ విషయం మీకు తెలుపుతున్నాను. అట్లాగే మీరు పాటిస్తారనుకుంటున్నాను. నా ఏమన్నా తప్పు ఉంటే మీరు క్షమించండి. నాకు తెలిసిన ఒక మంచి మాటలు అయితే మీతో నాలుగు మాటలు షేర్ చేసుకున్నాను. ఉంటానండి ఈ రోజుకి. మళ్ళా రేపు ఒక విషయంతో మీ ముందుకు వస్తాను.